Hi friends, good morning, welcome to our channel. నేను మీ ఫౌజీ సిస్టర్ స్రవంతి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసుకున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ని. ఫస్ట్ టైం అయితే నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, సో నన్ను ఎంకరేజ్ చేయండి, please do subscribe. Present నేను చూపిస్తున్నంట ట్రేడ్ మెన్స్ ఉన్న ఏరియా అన్నమాట. మా ఫా మా క్యాంప్లో ట్రేడ్ మెన్స్ ఉంటారు కదా, బట్టలు ఉతికే వాళ్ళు, ఇంకా బార్బర్లు, వాషర్మెన్స్, వీళ్ళందరన్నా బట్ బట్టలు కుట్టేవారు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఈ ప్లేస్ని అయితే శుభ్రం చేసుకుని ఇలా అయితే తయారు చేసుకున్నారు. కూరగాయలన్నీ వేసుకున్నారు. బీహార్లో ఏంటంటే సీజన్ బట్టి కూరగాయలు దొరుకుతాయి, మనం రేట్ పెట్టి డబ్బులు ఎక్కువ ఇచ్చి కొంటామన్నా కూడా దొరకవు అట్లా అనమాట. మన ఆంధ్రాలో కొంచెం కొంచెం రేట్ ఎక్కువైనా కూడా మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే దొరుకుతాయి, కానీ ఇక్కడ అట్లా కాదు. అందుకే ఇంకా అందరమైతే ఇలా ప్రజెంట్ సిక్స్ మంత్స్ అవుతుంది క్వార్టర్స్ అయితే ఓపెన్ చేసి. అప్పటి నుంచి కూడా కూరగాయలు పండించుకునే తింటున్నాము. అంటే ఎలాగో ప్లేస్ ఉంటుంది, మా క్వార్టర్స్ పక్కన పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఇంకా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ప్లేస్ని అయితే శుభ్రం చేసుకుని మంచిగా మొక్కలు అయితే వేసుకున్నారు. మేము కూడా అన్ని రకాలు వేసుకొని ఇంకా అవే తింటున్నాం. మేము కూడా మంచిగానే పండుతున్నాయి. వాటర్ కూడా ఫెసిలిటీ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి ఇంకా ప్రాబ్లమే లేదు. ఇంకా వీళ్ళు కూడా ఫ్యామిలీస్ పెట్టకపోయినా కూడా సపరేట్గా వండుకుంటారు కదా అప్పుడప్పుడు, వేరే తినాలనిపిస్తే అట్లా వేసుకున్నారు మొక్కలనైతే. కొంతమందికి గార్డెనింగ్ చేయడం అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వేసుకుంటారు. ఇంకా ఇదిగోండి చూడండి, క్వార్టర్స్ పక్కనే గ్రౌండ్ అనమాట. ఆకుకూరలు, కూరగాయలు ప్రతిదీ వేసుకున్నారు. డ్యూటీ నుంచి వచ్చాక ఇంకా టైం ఉండట్లేదు నాకు వీడియోస్ పెడదామన్నా కూడా. త్రీ అవర్స్ డ్యూటీ ఉంటుంది, మళ్ళీ త్రీ అవర్స్ ఖాళీ ఉంటుంది. ఆ త్రీ అవర్స్ ఇంటి దగ్గర పనులు అందరికీ తెలిసినవే కదా, ఆడవాళ్ళకి పనులు ఉంటాయి కంపల్సరీగా. ఇంకా పిల్లలు ఉన్నారు, బాబు చిన్నోడు కాబట్టి ఇంకా కొంచెం కొంచెం పనులు అయితే ఉంటాయి. మా హస్బెండ్ అయితే ఆడి కింద పడేసరికి సరిపోద్ది ఆయనకి. ఇంకా నేను ఇంటి దగ్గర మిగతా పనులన్నీ నేను బట్టలు ఉతకడం, వంట చేయడం, ఇంకా ఇండ్లు కడుగుసుకోవడం, ఇవన్నీ నా పనులు అన్నమాట. బాబుకి తినిపించడం, బాబుకి ఇంకా తాడుతో కాసేపు ఆడిపించడం అన్నీ మా ఆయన చేస్తూ ఉంటాడు, ఆయన తిప్పడం అలా. ఇంకా అందుకే మాకు ఆ టైం అలా అదే సరిపోతుంది. ఇంకా వీడియోస్ చేద్దామన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు. బీహార్లో కొన్ని కొన్ని బార్డర్ ఏరియా ఎలా ఉంటుందో, కొన్ని ప్లేసులు చూపించుదామన్నా కూడా అని ఇంట్రెస్ట్ అయితే ఉంది నాకు. కాకపోతే చెప్తాను కదా టైం సరిపోక ఇంకా చేయడం లేకపో చేయలేకపోతున్నాను. ఇంకా ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసింది కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ నెలలు అయితే ఉండము, ఒక త్రీ మంత్స్ వరకు ఉంటాం. తర్వాత వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోయింది నాకు, అక్కడికి వెళ్ళిపోతాము. ప్రజెంట్ అయితే ఒక త్రీ మంత్సే ఉంటాము. అందుకే ఇలా వీడియోస్ చేస్తే కొన్ని క్యాప్చర్గా నాకు కూడా ఫస్ట్ నాది మద్ర బెటాలియన్ ఇదే కాబట్టి కొంచెం నాకు గుర్తుంటుందని చెప్పేసి ఇలా వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను అదన్నమాట. కరివేపాకు ఇక్కడ రేరుగా, అసలు కరివేపాకు అయితే మాకు ఇక్కడ దొరకనే దొరకదు. అసలు కరివేపత్తి అంటే ఎవరికి తెలియదున్నా అట్లనమాట. అసలు బయట కొందామని కూడా దొరకదు. ఇంకా చిన్న మొక్క అయితే మా మెస్ దగ్గర వేసాము, అది చూడండి ఎంత మంచిగా చిగురు వచ్చిందో. త్రీ డేస్ నుంచి వర్షం అయితే పడింది కదా బీహార్లో, దానివల్ల మంచిగా చిగురు వచ్చి కొంచెం బాగా అయింది, మొక్క గ్రోత్ అయితే వచ్చింది.
ప్రజెంట్ అయితే వాతావరణం ఇలా ఉంది బీహార్లో. కొంచెం మన సైడ్ కూడా ఇట్లనే ఉంది అనుకోండి. వేసవికాలమైనా కూడా కొంచెం ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి వన్ వీక్ నుంచి మంచిగా వాతావరణం చల్లగా అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మేము ఉంటున్న ఏరియాలో బార్డర్ ఏరియా కాబట్టి కొంచెం రేట్లు అయితే తక్కువ ఉంటాయి. మరి అంత మన దగ్గర ఉన్నంతకన్నా హాఫ్లో ఉంటాయి. ఎందుకంటే ఇది కొంచెం ఏరియా బార్డర్ కాబట్టి కొంచెం రేట్స్ అవన్నీ తక్కువగా ఉంటాయి. పర్లేదు కూరగాయలు. వీడియో నచ్చితే do like, share and subscribe.